AchAryA YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో హంటర్ కమిషన్ని సులభంగా ఏ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేది ఈ వీడియోలో కోడ్స్ రూపంలో నేర్చుకుందాం. ఓకేనా? అయితే ఇంతవరకు మనం నేర్చుకున్నటువంటి ప్రతి కమిషన్ కూడాను ఆ కమిషన్లో ఉన్నటువంటి పేరు ద్వారానే నేర్చుకుంటున్నాం. అలాగే ఈ హంటర్ కమిషన్ కూడాను ఈ హంటర్ అనేటువంటి పేరును ఉపయోగించే మనం నేర్చుకుందాం. హంటర్ కమిషన్ అనేది పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. అయితే ఈ కమిటీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, అలాగే ఈ కమిటీ తలక సిఫార్సుల్ని మనము చక్కగా ఈ కోడ్ ద్వారా నేర్చుకోవచ్చు. రిప్ హంటర్, ఒక హంటర్ చనిపోయాడు. ఆ హంటర్కి అందరూ కూడా వాట్సాప్లో రిప్ రిప్ అని మెసేజ్ పెడుతున్నారు. ఈ రోజుల్లో ఎవరు చనిపోయినా సరే మనం సింపుల్గా ఏం చేస్తున్నాం, వాట్సాప్లో రిప్ అని మెసేజ్ పెట్టి చేతులు దులుపుకుంటున్నాం కదా. మరి ఈ చక్కని కోడ్ను ఉపయోగించి మనము హంటర్ కమిషన్ యొక్క సిఫార్సులు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క పాయింట్ మనం గుర్తుపెట్టుకుందాం. ఫస్ట్ రిప్ హంటర్ అని రాసుకుందాం కోడ్ని. ఇందులో first R for Ripon. Lord Ripon governor జనరల్గా ఉన్నప్పుడు ఈ హంటర్ అధ్యక్షతన మొదటి విద్యా కమిషన్ వేయడం అనేది జరిగింది. లార్డ్ రిప్పన్ గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు ఈ కమిషన్ని వేశారు, హంటర్ కమిషన్. హంటర్ కమిషన్ అనేది ఎప్పుడు ఎవరు జనరల్గా ఉన్నప్పుడు వేశారు అని ప్రశ్న రావచ్చు అనమాట. లార్డ్ రిప్పన్ గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు ఈ హంటర్ కమిషన్ అనేది వేయడం జరిగింది. Next I for I for Indian Vidya commission. దీన్నే ప్రథమ భారతీయ విద్యా కమిషన్ అని పిలుస్తారు. భారతదేశ చరిత్రలో మొట్టమొదటి విద్యా కమిషన్గా దీన్ని పేర్కొంటాం. ఎందుకు ఇలా పిలుస్తారు అంటే ఈ కమిటీలో మొత్తం ఇరవై మంది సభ్యులుండగా అందులో ఏడుగురు సభ్యులు మన భారతీయులు ఉన్నారు. అందువల్లనే ఈ కమిటీని ఇండియన్ విద్యా కమిషన్, ప్రథమ భారతీయ విద్యా కమిషన్ అని పిలుస్తారు. I for Indian Vidya commission. P P for primary education changes in curriculum. అయితే ఈ కమిషన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రాథమిక విద్యలో మౌలికపరమైనటువంటి మార్పులు తీసుకురావడం. మౌలికమైన అంటే అర్థం ఏంటంటే ముఖ్యమైనటువంటి మార్పులు. భారతదేశంలో ప్రాథమిక విద్య ఏ స్థాయిలో ఉంది, అలాగే ఈ ప్రాథమిక పాఠశాలల స్థాపించేటువంటి బాధ్యత కూడా ప్రభుత్వమే చేపట్టాలి అని ఈ హంటర్ కమిషన్ సిఫార్సు చేసింది. అయితే పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో పిఎల్ రావత్ అనేటువంటి ఒక విద్యావేత్త పద్దెనిమిది వందల ఎనభై రెండు నాటికి ఎనభై రెండు వేల తొమ్మిది వందల పదహారు స్కూల్స్ ఉన్నాయని, అందులో ఇరవై ఒక్క లక్షల మంది విద్యార్థులు ఉన్నారని అభిప్రాయపడ్డారు. ఇందులో P for primary education changes. ఈ కమిటీ తాలూకా మెయిన్ థీమ్, మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రాథమిక విద్యలో మౌలికపరమైనటువంటి మార్పులు తీసుకురావడం అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ హెచ్ హెచ్ ఫర్ హరిద్వార్లో కాంగ్రా గురుకుల పాఠశాలను స్థాపించారు. హంటర్ కమిషన్ సూచనల మేరకే హరిద్వార్లోన కాంగ్రా గురుకుల పాఠశాలని స్థాపించారు.
Next U U for useful subjects in life. ప్రజలకి అలాగే సమాజానికి ఉపయోగపడేటువంటి పాఠ్య ప్రణాళికను సిద్ధం చేయాలి. సమాజోపయోగ పాఠ్య ప్రణాళికను సిద్ధం చేయాలి, యూజ్ఫుల్ సబ్జెక్ట్స్ ఇన్ లైఫ్. అలాగే ముఖ్యమైనటువంటి రెండు యూనివర్సిటీస్ కూడాను హంటర్ కమిషన్ సూచనల మేరకు ఏర్పడ్డాయి. Universities in Punjab and Allahabad. పంజాబ్లోను అలహాబాద్లోను కొత్తగా యూనివర్సిటీస్ ఎవరి సిఫార్సుల మేరకు ఏర్పడ్డాయి అంటే హంటర్ కమిషన్ సిఫార్సుల మేరకు ఏర్పడ్డాయి అని మనం చెప్పొచ్చు. అలాగే U for Woods committee. Woods committee ఇచ్చినటువంటి సిఫార్సుల్ని కొంతవరకు అప్పట్లో అమలు చేయలేదు. ఈ కమిషన్ ఏం చెప్పిందంటే వుడ్స్ కమిటీ సిఫార్సులను కూడా అమలు చేయండి అనేసి వుడ్స్ కమిటీ చెప్పినటువంటి కొన్ని సూచనలు కూడా ఈ కమిటీ చేసింది. హంటర్లో U for useful subjects in life, అలాగే universities in Punjab and Allahabad established, అలాగే వుడ్స్ కమిటీ రిపోర్ట్ మీద వ్యాఖ్యానం చేసింది. Next N N for Nayajirao Guide Bhirida. ఈ పేరు గుర్తుపెట్టుకోండి, నయాజీరావు గైడ్ బిరిడా. ఈయన ఏం చేశారంటే హంటర్ కమిషన్ యొక్క స్ఫూర్తితో ఈ నయాజీరావు గైడ్ బిరిడా గారు ఒక ప్రయోగం ద్వారా పంతొమ్మిది వందల ఆరులో యాభై రెండు గ్రామాల్లో ఏడు నుంచి పన్నెండు సంవత్సరాల పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడాను ఉచితంగా ప్రాథమిక విద్యను అందించారు. నయాజీరావు గైడ్ బిరిడా గారు పంతొమ్మిది వందల ఆరులో యాభై రెండు గ్రామాల్లో ఏడు నుంచి పన్నెండు సంవత్సరాల పిల్లల వయస్సు కలిగినటువంటి పిల్లలకు ప్రాథమిక విద్యను అందించారు. అలాగే ఈ కమిటీ చేసినటువంటి మరో ముఖ్యమైన సిఫార్సు T T for talented students send to foreign. అంటే చదువులో ఎవరైతే మంచి ప్రావీణ్యత కలిగి ఉంటారో అలాంటి విద్యులు అలాంటి విద్యార్థుల్ని ఉన్నత విద్య కోసం విదేశాలకు పంపించాలి. ఫారెన్ కంట్రీస్ అంటే విదేశాలకు పంపించాలి. అలాగే అటువంటి విద్యార్థులకి ఉపకార వేతనాలు అంటే స్కాలర్షిప్ కూడా ఇవ్వాలి అనేసి ఈ హంటర్ కమిషన్ సూచించింది. T for talent students send to foreign. Next E for elementary education changes. Already ఈ పాయింట్ మనం చెప్పాము రిప్లో P for primary education changes అని. అదే పాయింట్ని ఇక్కడ నేను ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చేంజెస్ అని కూడా ఇచ్చాను. ఇక్కడ ప్రాథమిక పాఠశాల స్థాపన బాధ్యత ఎవరు చేపట్టాలి? ప్రభుత్వమే చేపట్టాలని ఈ కమిటీ చెప్పడం జరిగింది. Next R R for religious teaching అంటే మతపరమైనటువంటి బోధన. మతపరమైన బోధన వద్దు, మాతృభాషలోనే విద్యార్థులకి బోధన అనేది జరగాలి, మాతృభాష బోధనే ముద్దు అని చెప్పింది. మతపరమైన మతపరమైనటువంటి బోధనని పాఠశాలలో ప్రోత్సహించవద్దు, అలాగే మాతృభాషలోనే విద్యార్థులకి బోధించాలి అని మనకి హంటర్ కమిషన్ అనేది సిఫార్సు చేసింది. ఫ్రీ ఎడ్యుకేషన్ చెప్పాంగా, అంటే వాట్సాప్లో రిప్ అని పెట్టడం ఫ్రీ కాబట్టి అందరూ కూడా సింపుల్గా రిప్ అని మెసేజ్ పెట్టేస్తుంటారు, ఇది ఫ్రీ కాబట్టి. ఇక్కడ ఫ్రీ ఫర్ ఫ్రీ ఎడ్యుకేషన్ గుర్తుపెట్టుకోండి. ఎవరికి ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే వెనుకబడినటువంటి వర్గాల వారికి, గిరిజనులకి, స్త్రీలకి ఉచితంగా అంటే ఫీజు లేకుండా కూడాను విద్యాలయాల్లో ప్రవేశం కల్పించాలి అనేసి ఈ హంటర్ కమిషన్ సిఫార్సు చేయడం అనేది జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.